ప్రజల సంక్షేమం ఆంధ్రప్రదేశ్ ప్రగతికి చిరునామాగా దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఉంటారనే దానికి అతిశయోక్తి ఉండదని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చిలక విజయకుమార్ అన్నారు. వైఎస్ఆర్ 16వ వర్ధంతిని పురస్కరించుకుని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సభలో క్రమశిక్షణ సంఘం నాయకులు లింగంశెట్టి ఈశ్వరరావుతో కలిసి ఆయన పాల్గొన్నారు. వైఎస్ఆర్ సువర్ణ యుగ పాలనను గుర్తు చేసుకుంటూ పార్టీ శ్రేణులతో కలిసి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో వైఎస్ఆర్ ఆశయాలు, అభిలాషలు నెరవేరాలంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన ఆగస్త్యం ఏర్పడిందని స్పష్టం చేశారు. ఈ నివాళి కార్యక్రమంలో పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి సునీల్, డాక్టర్ జాన్ బాబు, ఉస్మాన్, సుధీర్ బాబులతో పాటు పలువురు నాయకులు కూడా పాల్గొన్నారు.
సుధీర్ బాబు జిల్లా సేవాదళ జమీబుల్లా, మన జిల్లా సునీలు, మిత్రులారా, స్నేహితులారా, రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని జరుపుకోవడం దురదృష్టమైన ఆయన చేసిన సేవలు మరువలేనివి. ఆరోగ్యశ్రీ కార్డును ఆరోగ్యశ్రీ పెట్టి ప్రతి పేదవాడికి కూడా వైద్యాన్ని లక్షల రూపాయలను ఉచితంగా చేసే పరిస్థితి ఈ స్టేట్లో కల్పించాడు. అది ప్రపంచవ్యాప్తంగా ప్రాశస్యంలోకి వచ్చింది ఆరోగ్యశ్రీ మనకు. అదేవిధంగా ముఖ్యంగా మైనారిటీస్కి 4% రిజర్వేషన్ కానీ అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు పెట్టి మరి పేద ప్రజలు కానీ మనం కానీ మర్చిపోలేని స్థితిలో వాళ్ళ రాజశేఖర్ గారు ఉన్నారు. అదేవిధంగా వారి అమ్మాయి షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో ఇవాళ మనం అనేక రకాల కార్యక్రమాలు జరుపుకున్నాం. కాంగ్రెస్ పార్టీని పునరుజ్జీవం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అవసరం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన తర్వాత ఇప్పుడు పరిపాలన చంద్రబాబు నాయుడు చేస్తున్న పరిపాలన కానీ దానికి పవన్ కళ్యాణ్ సహకరిస్తున్నారు కానీ ప్రజల్లో ఒకవైన
మహానేత కాంగ్రెస్ పార్టీని, ఒక వ్యక్తిని సమాజంలో ప్రజలు నిర్ణయించిన ఒక మహాశక్తిని, ఈ రెండింటిని విడదీయలేనటువంటి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి 16వ వర్ధంతిని జరుపుకోవటం కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా బాధగా ఉన్నప్పటికీ ఈ దేశంలో కొంతమంది మహానుభావుల్ని మనం నిత్యం స్మృతించుకున్నప్పుడు వారి యొక్క గొప్ప భావాలు, వారు ఉన్నటువంటి రంగంలో ప్రజలకు చేసినటువంటి మేళ్లను మనం ఎప్పటికప్పుడు గుర్తు చేసుకొని వారి మార్గదర్శనంలో మనందరం నడవటానికి వారిని ఎప్పటికప్పుడు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి మహా గొప్ప నేతల్లో ఈ దేశంలో రాజశేఖర్ రెడ్డి గారు ఒకళ్ళని చెప్పని చెప్పడానికి చాలా గర్వపడతా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, కార్యకర్తగా. మరి ముఖ్యంగా చూసుకుంటా ఉంటే ఆ మహానేత ఆశయాలకు విరుద్ధంగా, ఆ మహానేత లక్ష్యాలకు విరుద్ధంగా పనిచేస్తున్నటువంటి వారి కుటుంబ పౌరుడు ఒకరు ఆ మహానేత ఆశయాలను ఖచ్చితంగా నెరవేర్చాలని ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారు కలలు కన్నటువంటి రాజ్యాన్ని స్థాపించి రాహుల్ గాంధీ గారిని ప్రధానిని చేయాలని చెప్పని అదే కుటుంబం నుంచి వచ్చిన వారసురాలు ఒకవైపు, న్యాయం ధర్మం ఒకవైపు, అన్యాయం అక్రమం ఒకవైపు.
ముందుగా స్టేజీ మీద ఉన్న పెద్దలు జిల్లా అధ్యక్షులు అన్నయ్య చిలక విజయకుమార్ గారికి, మాజీ శాసనసభ్యులు పెద్దలు శ్రీ లింగం చెట్టేశ్వరరావు గారికి, వెస్ట్ కోఆర్డినేటర్ అన్నయ్య రాచకొండ జాన్బాబు గారికి, గుంటూరు జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు బొట్ల బ్రహ్మయ్య గారికి, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు.
ఉస్మానియా
ఈరోజు చాలా బాధాకరం. చరిత్రలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చేశారు, కానీ వాటిలో చరిత్ర చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే ప్రపంచంలో ఎవరు చేయని విధంగా ఈ రాష్ట్రంలో అనేక పథకాలను ప్రవేశపెట్టి ఏదైతే రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సమానత్వం ఉండాలని చెప్పిన విధంగానే ఈరోజు పూర్వం జమీందారు వ్యవస్థ కానీ భూస్వాములు కానీ వాళ్ళు మాత్రమే పూర్వం డాక్టర్ చదవాలన్నా ఇంజనీర్ సెక్టార్లు వెళ్ళాలన్నా వీళ్ళు మాత్రమే ఉండేవాళ్ళు. కానీ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ పెట్టిన తర్వాత సమాజంలో ప్రతి ఒక్కరు కూడా చదువుని పూర్తి స్థాయిలో అనుభవించగలిగినటువంటి పథకం ఏదైనా ఉందంటే దేశంలో అది రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఫీజు రింబర్స్మెంట్ పథకం మాత్రమే. ఈ విధంగా రాజశేఖర రెడ్డి గారు 108 కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, అనేక రకమైన పథకాలు ప్రవేశపెట్టి మారుమూల గ్రామంలో ఉన్న ఆరోగ్యం బాగోపోతే 108 చేస్తే కియోం కియోం కియోన్ అంబులెన్స్ వాళ్ళ ఇంటి వద్దకు వచ్చి అంబులెన్స్ ఉందంటే దానికి కారణం కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. ఇలా అనేక పథకాలను ప్రవేశపెట్టిన యోధుడు ఎవరన్నా ఈ దేశంలో అది రాజశేఖర రెడ్డి గారు మాత్రమే. ఆ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కల ఉందో.
జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారి 16వ వర్ధంతి జరుపుకుంటున్నామంటే మరి ఆ మహానుభావుని గుర్తుపెట్టుకోవటం, దానికోసం మరి విచ్చేస్తున్న జిల్లా అధ్యక్షుడు విజయ్ కుమార్ గారికి, పెద్దలు ఈశ్వరరావు గారికి, అలాగే సుధీర్ గారికి, సునీల్ గారికి, వచ్చి మీ అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక వ్యక్తి మహనీయుడు, కీర్తిశేషుడు అని ఎప్పుడు చెప్పుకుంటా ఉంటే ఆ వ్యక్తి చేసిన పనులు బట్టి అనమాట. ఈరోజు మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర గారిని మనం గుర్తుపెట్టుకొని రాష్ట్రం మొత్తం కూడా మరి ఆయన అభిమానించే ప్రతి వ్యక్తి కూడా ఆయన వర్ధంతి జరుగుతుందంటే ఆయన చేసిన కార్యక్రమాలు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ఆయన సీఎంగా ఎక్కిన తర్వాత ఇటువంటి ముఖ్యమంత్రి ఇంతకుముందు లేకపోవటం అనేది బాధాకరమైన చాలామంది చెప్పుకున్నారు. ఎందుకంటే ఆయన వచ్చిన